హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. America అధ్యక్షుడు ట్రంప్ నాలుగు సార్లు ఫోన్ చేసినా నరేంద్ర మోడీ గారు రెస్పాండ్ అవ్వలేదంట, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఈ మాట నేను చెప్పట్లేదు, లేదా మన ఇండియాలో ఉన్న మీడియా చెప్పట్లేదు. ఒకవేళ ఇండియాలో ఉన్న మీడియా వాళ్ళు ఎవరని చెప్తే వాళ్ళు బీజేపీ వాళ్ళు అని చెప్పి ముద్రేస్తారు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే మాత్రం ఇక్కడ ఒక పార్టీకి అంటగడతారు. ఇప్పుడు న్యూస్ నేను కాదు, జర్మనీలో ఉన్నటువంటి ఒక న్యూస్ పేపర్ ఈ ఆర్టికల్ వేసింది. మోదీకి ట్రంప్ నాలుగు సార్లు ఫోన్ చేసినా మోదీ రెస్పాండ్ అవ్వలేదు. అలాగే అహ్మదాబాద్లో ఉన్నటువంటి ఒక సుజుకి ఈవీ షోరూమ్ని నరేంద్ర మోదీ ఓపెన్ చేశారు. దేశంలో ఉన్నటువంటి కంపెనీలని డెవలప్ చేసుకోవడమే మా భద్రత, ఎవరికి లొంగం అన్నట్టుగా ఆయన మాట్లాడారని చెప్పి ఈ పేపర్ రాయడం జరిగింది. అసలు ట్రంప్ మోదీకి ఎందుకు ఫోన్ చేస్తున్నారు అనే విషయం ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మామూలుగా మనం రష్యా దగ్గర నుంచి అలాగే సౌదీ అరేబియా దగ్గర నుంచి మనం క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాం. అయితే రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ ప్రాంతంలో అమెరికా దగ్గర నుంచి కూడా కొంత క్రూడ్ ఆయిల్ని మనం ఇంపోర్ట్ చేసుకున్నాం. రష్యా ఉక్రెయిన్ యుద్ధ నేపథ్యంలో ఏమైందంటే అమెరికా యూరప్ దేశాలు రష్యాకి కొన్ని ఆంక్షలు పెట్టాయి ఆర్థిక వ్యవస్థ మీద. కొంత రేటుకు మాత్రమే క్రూడ్ ఆయిల్ని మీరు అమ్మాలి వేరే దేశాలకి అని చెప్పి ఆంక్షలు పెట్టి రష్యా యొక్క ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలని చెప్పి అమెరికా యూరప్ దేశాలన్నీ చెప్పి కలిసి ఒక మూకుమ్మడిగా ఒక సమావేశం పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకొని రష్యాని దెబ్బతీద్దామని ట్రై చేస్తున్నాయి. మనం ఎప్పటి నుంచో రష్యా దగ్గర నుంచి ఈ క్రూడ్ ఆయిల్స్ ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాం. అయితే ఈ నేపథ్యంలో భారత్ను కూడా రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనకుండా కంట్రోల్ చేయాలని చెప్పి మన ట్రంప్ తాత ట్రై చేస్తూ ఉన్నాడు. కానీ ట్రంప్ తాత పాచికలు ఇక్కడ పారట్లేదు. ట్రంప్ శకునిలు అంటాడు. భారతంలో శకుని ఉన్నాడు కదా, పాచికలు ఇలా ఇసిరి కౌరవులకి పాండవులకి యుద్ధం జరిగేటట్టు చేసి దరిద్రమైన చండాలమైన పనులన్నీ చేస్తూ ఉంటాడు. అదే బాపతి ట్రంప్. కొన్ని దేశాలు ఏదైనా కలిసి ఉన్నాయంటే, పచ్చగా ఉన్నాయంటే చూడలేడు మనోడు, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటాడు. అయితే రష్యా దగ్గర నుంచి మీరు ఆయిల్ కొనడానికి వీల్లేదు. ఎందుకు కొనడానికి వీల్లేదు? రష్యా అంటే వీళ్ళకి పడదు, ఉక్రెయిన్కి వీళ్ళు సపోర్ట్ చేస్తారేమో మేబీ. అయితే ఇప్పుడు ఈ భారత్, అరే భాయ్ మేము ఆయిల్ కొనుక్కుంటే మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, మేము కొనుక్కుంటాం మీరు ఏం పీక్కుంటారో పీక్కోండి అని మనం డైరెక్ట్గా ట్రంప్కి చెప్పలేము. అట్ట చెప్పలేదు కాబట్టి మోదీకి ట్రంప్ అంటే భయం అని మరికొంతమంది ఉద్యమకారులు మొదలవుతారు మెడలో టవల్స్ వేసుకుని. అది కాదు విషయం ఇక్కడ. అట్లా చెప్పలేము, ఎందుకంటే మనం కూడా అమెరికాతో కలిసి కొన్ని వ్యాపారాలు చేస్తూ ఉన్నాం, కొన్ని వాటిల్లో బిజినెస్లు చేస్తూ ఉన్నాం, కొన్ని విధాలుగా ముందుకు పోతూ ఉన్నాం. వాళ్ళకే మనకి ఒక రకంగా కొంత ఫ్రెండ్షిప్ కూడా ఉంది. ఎందుకంటే అగ్రదేశం అమెరికా, ప్రపంచంలోనే అగ్రదేశం అమెరికా. అమెరికా లాంటి దేశంతో గొడవ పెట్టుకొని మనం సాధించేది ఏమీ లేదు. అట్లని గొడవ పెట్టుకోవట్లేదు కదా అని చెప్పి అమెరికా కింద మనం బానిసలై ఉండాల్సిన అవసరం లేదు. అరే మా వ్యాపారాలు మేము రష్యాతో చేసుకుంటాం, క్రూడ్ ఆయిల్ని మేము ఇంపోర్ట్ చేసుకుంటాం తక్కువ ధరకి, మాకు తక్కువ ధరకి ఇస్తుంది, మీ దగ్గర నుంచి మేము కొనాల్సిన అవసరం లేదు. సరే కొంటే కొంటాం, అది వేరే విషయం. కానీ మీరు మాకైతే మేజర్గా మీరు మాకు ఎక్స్పోర్ట్ చేయట్లేదు కదా, మాకు మేజర్గా ఎక్స్పోర్ట్ చేసేది ఎవరో క్రూడ్ ఆయిల్ రష్యా, రష్యాతో మేము చేసుకుంటాం అని చెప్పి భారత్ మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు నేను అన్నాను కదా మోదీ ట్రంప్కి సరైన సమాధానం చెప్పలేకపోతున్నాడని కొంతమంది మాట్లాడుతున్నారని. సరైన సమాధానం ఎందుకు చెప్పలేడంటే నాసా, ఇస్రో ఇలాంటి వాటిల్లో మనం అమెరికా కలిసి పనిచేస్తూ ఉన్నాం, అలాంటప్పుడు చెప్పలేరు గట్టిగా. మరి మోదీకి ఎలాంటి కౌంటర్ ఇవ్వాలి అంటే ఎట్లానే ఇవ్వాలి. కొన్ని విషయాల్లో మోదీ మాట్లాడే మాటలకు మనం రెస్పాండ్ అవ్వకపోవడమే మంచిది. వివేకవంతులు ఎప్పుడు అవివేకులు చేసే కామెంట్స్కి రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదంటానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. నిజంగా మనం ఒకవేళ ట్రంప్ ఫోన్ ఎత్తి మోదీ మాట్లాడాడు అనుకో, అదుగ్గో మోదీకి మాకు స్నేహం కుదిరిపోయింది, రష్యా నుంచి ఆయిల్స్ కొనడం మా దగ్గర నుంచే కొంటాడు, మోదీ నేనేం చెప్తా చేస్తాడు, మోదీ నా కింద బానిస అని చెప్పి ట్రంప్ తెల్లారి పొద్దున్నే చట్టసభలెక్కి మాట్లాడినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ట్రంప్ ఇక్కడ జరిగింది ఒకటైతే తను ఎక్స్పోజ్ చేసేది ఒకటి, ఇక్కడ చెప్పేది ఒకటైతే తను మాట్లాడేది ఒకటి. వీళ్ళు చూద్దాంలే అన్నారనుకోండి, ఆ మీరు చూద్దామంటే అయిపోయినట్టే అని చెప్పి ప్రచారం చేస్తారు. అదిగో అయిపోయింది, మోదీకి మాకు బిజినెస్ కుదిరింది, ఇక రష్యా దగ్గర నుంచి ఆయిల్స్ కొనమని చెప్పి ప్రచారం చేస్తారు. అలాంటి ప్రమాదం ఉంది కాబట్టి మోదీ గారు కొంచెం చాలా జాగ్రత్తగా చాకచక్యంగా ఆచితూచి అడుగేస్తున్నారని చెప్పుకోవచ్చు. మరి మోదీ లాంటి వ్యక్తి ట్రంప్ మాటలకు సమాధానం చెప్తే జరిగే అనర్థాలు ఏంటనేది మన అందరికీ ఒక ఐడియా ఉంది. కానీ కొంతమంది వ్యక్తులు ఏంటంటే మోదీ గారిని అసహించో లేదంటే హిందూ మతాన్ని వ్యతిరేకించే వ్యక్తులు. ఇప్పుడు india అంటే హిందూ మతం ఒకటే కాదు, ముస్లిం, క్రిస్టియన్, హిందూ కలిసి ఉంటున్నారు, అంతా అన్నదమ్ముల్లాగా ముందుకు పోతూ ఉన్నారు. చాలామంది అనేది ఏంటంటే బీజేపీ, ఆర్ఎస్ఎస్ హిందువులను మాత్రమే సపోర్ట్ చేసిద్ది, క్రిస్టియన్ ముస్లింని వ్యతిరేకించిద్ది అని. అది చాలా తప్పు. బీజేపీ పార్టీలో ముస్లిమ్స్ చాలామంది నాయకులు ఉన్నారు. అయితే ఇక్కడ ఒక మతానికి సంబంధించింది దేశం కాదు, దేశంలో మంచి పరిపాలన అందించడమే మోదీ గారి యొక్క లక్ష్యం. దానికోసమే అడుగులు ముందుకేస్తూ ఉన్నారు. ఏదో ఫేక్ మీడియా, ఫేక్ ఛానల్స్ పెట్టుకొని ఏదో ఫేక్ ప్రచారం చేసినంత మాత్రాన మోదీ గారి గొప్పతనమో లేదంటే బీజేపీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు గొప్పతనమో జనాలకు తెలియకుండా పోదు. అఫ్కోర్స్ బీజేపీలో చెడ్డవాళ్ళు లేరని నేను చెప్పట్లా, చాలామంది చెడ్డవాళ్ళు ఉన్నారు. మొన్న మధ్య ఒక ఎమ్మెల్యే ఎవరో నడి రోడ్డు మీద అసహ్యకరమైనటువంటి అసభ్యకరమైనటువంటి ప్రవర్తన చేశాడు. అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, ఎక్కడో తులసివనంలో గంజాయి మొక్కల్లాగా. వాళ్ళని కూడా ఏరేయటం తప్పు కాదు. కాకపోతే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. మంచి నాయకుడిని ఎన్నుకోవాలి, అది మతమా కులమా అనేది కాదు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు మంచి నాయకుడు అవ్వలేకపోతున్నారు, ఎందుకంటే ఫేక్ ఎలిగేషన్స్ చేస్తూ ఉన్నారు. గెలిచినప్పుడు ఒక మాట, ఓడిపోయినప్పుడు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. అదీ కాక ప్రజలకు మేలు చేసే ప్రయత్నాల గురించి ఆలోచించకుండా ఈ మతం ఏదైతే ఉందో దాని మీద ఉద్యమం చేస్తూ ఉన్నారు. ఎయిటీ పర్సెంట్ ఉన్నటువంటి హిందువుల్ని వ్యతిరేకిస్తున్నారు రాహుల్ గాంధీ. అంటే హిందువులకు సపోర్ట్ చేస్తే సరిపోద్దా బ్రో అని మీరు అనొచ్చు. హిందువులకు సపోర్ట్ చేయమని చెప్పడం నా ఉద్దేశం కాదు, అందరినీ కలుపుకుంటూ పోవాలి. ఇక్కడ మన దేశంలో ఇప్పుడు బీజేపీ పార్టీలో ఉన్న వ్యక్తులందరూ హిందూ మతం వాళ్ళైనా సరే ఏ రోజు కూడా ముస్లిమ్స్కి, క్రిస్టియానిటీకి వ్యతిరేకమైనటువంటి పనులు చేయలే. రోహింగ్యాస్ను మాత్రమే వెళ్ళగొడుతున్నారు, అంతేగాని మన ఇండియన్ ముస్లింలని ఏ రోజు ఏమల్లా. అట్లాగే మత మార్పిడి చేసే వ్యక్తులను మాత్రమే పట్టుకుంటున్నారు, మతం మారే వాళ్ళని కాదు. మనం ఇక్కడ ఈ విషయం క్లియర్గా గమనించాలి. మనకిష్టమయ్యి మన ఇండియన్స్ వేరే మతంలోకి వెళ్ళినా ఏ రోజు కూడా ప్రభుత్వం అబ్జెక్ట్ చేయలేదు. మతం మార్చాలని ప్రయత్నం చేస్తున్నటువంటి కొంతమంది ఉగ్రవాదులను మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. ఈ విషయాలను క్లియర్గా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇక్కడ బీజేపీ పార్టీకి సపోర్ట్ చేయమని నేను చెప్పట్లేదు. ఏ పార్టీ ఉంటే దేశం బాగుండిద్దని మాత్రమే ఆలోచించుకోవాలి. ఏ పార్టీ ఉంటే ప్రజల హక్కులు, ప్రజల యొక్క విధులు సక్రమంగా నిర్వర్తిస్తారు. హక్కుల కోసం పోరాడడం మాత్రమే కాదు, విధులను కూడా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎగ్జాంపుల్, మనం మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. దానికోసం డబ్బు కమ్ముడు పోకుండా, కొంతమంది నాయకులు పెట్టే ప్రలోభాలకు లొంగిపోకుండా మనం జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఎందుకు గెలవట్లేదు, కాంగ్రెస్ పార్టీని ఎందుకు తొక్కేశారు భారతదేశంలో అంటే, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అరాచకాలు జనాల మైండ్లో ఇంకా గుర్తున్నాయి. మన తరతరాల వాళ్ళు, మన తాత ముత్తాతలు మనకు చెప్పినటువంటి ఆ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అరాచకాలు మన బ్రెయిన్లో అలా ఫిక్స్ అయిపోయాయి. ఈ తరం వాళ్ళు కూడా కాంగ్రెస్ మీద కొంత వ్యతిరేకతతో ఉన్నారంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అరాచకాలు. ఎగ్జాంపుల్కి ఎమర్జెన్సీ విధించిన టైంలో హిందువులకు మాత్రమే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసి హిందూ సంతతి పెరగకుండా చేయటం, అది మోసం కాదా? అట్లాగే హిందూ ఆలయాల మీద దౌర్జన్యాలు, దాడులు చేపించడం, అలాగే హిందూ మతాన్ని వ్యతిరేకించే వ్యక్తుల్ని సపోర్ట్ చేయడం. ఇప్పుడు ప్రజెంట్ రాహుల్ గాంధీ గారు కూడా అదే ధోరణిలో పోతున్నారు కాబట్టి భారతీయులు రాహుల్ గాంధీ గారిని గెలిపించుకోవడానికి కొద్దిగా ఆలోచిస్తున్నారు. లేదంటే అతనికి పరిపాలన లోపముందనో కాదు, పరిపాలన చేయడం చేత కాదని కాదు, ఒక్కోసారి గెలిస్తే కదా అసలు పరిపాలన చేయడం వచ్చా రాదా అనేది చెక్ చేసుకోగలిగేది. ఇప్పుడు ప్రధానిగా గెలవనటువంటి రాహుల్ గాంధీ గారు మాట్లాడే మాటలో ఓట్ చోరీ, ఓట్ చోరీ మీద కూడా అవగాహన రాహిత్యంగా మాట్లాడుతున్నారు అనేది దేశ ప్రజలు గుర్తించారు అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. మరి మోదీ గారి నుంచి మన టాపిక్ రాహుల్ గాంధీ గారికి డైవర్ట్ అయింది. ఏదేమైనా ట్రంప్కి సరైనటువంటి స్ట్రోక్ ఇచ్చారని మనం అనుకోవచ్చు. రష్యా మీద కోపంతో ట్రంప్ మన మీద ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లు పెంచేశాడు. అయితే ఫార్మా మీద అలాగే మొబైల్ ఫోన్స్ మీద పెంచలేదు. ఎందుకంటే ఆ మొబైల్ ఫోన్స్, ఫార్మా ఆ ట్రంప్కి ఇండియాలో ఎక్కువ బిజినెస్ ఉంటుంది. తన బిజినెస్ని దెబ్బ తీసుకోకుండా మిగిలిన వాటి మీద టారిఫ్లు పెంచాడు. ఎంతటి దుర్మార్గుడో చూశారండి వీడు. మరి ఇంకా ట్రంప్ గురించి మనం ఏం చెప్తాం చెప్పండి. అసలు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ట్రంప్ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.